Super six super hit thank you sir అంటూ ప్లకార్డులు చేతబట్టిన మహిళలు పెద్ద ఎత్తున చేసిన నినాదాలు రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల హోరెత్తాయి. స్త్రీ శక్తి పథకాన్ని హర్షిస్తూ నెల్లూరులో మంత్రి నారాయణ మహిళలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కృష్ణా జిల్లా పెనమలూరులో నిర్వహించిన ర్యాలీలో ఎమ్మెల్యే బోడే ప్రసాద్, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణ పాల్గొన్నారు. జమ్మలమడుగులో నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి మహిళలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. చీరాలలో భారీ ర్యాలీ నిర్వహించి C M Chandrababu, deputy C M Pawan, స్థానిక ఎమ్మెల్యే మాలకొండయ్య చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. బాపట్ల జిల్లా మార్టూరు మండలం ఇసుకదర్శిలోని క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు స్త్రీ శక్తి విజయోత్సవ సభ నిర్వహించారు. స్త్రీ శక్తికి మద్దతుగా చంద్రగిరిలో పదివేల మంది మహిళలతో ఎమ్మెల్యే పులివర్తి నాని ర్యాలీ నిర్వహించారు. విశాఖలో వేంపాడు టోల్ ప్లాజా నుంచి అడ్రోడ్డు వరకు హోంమంత్రి అనిత ఆర్టీసీ బస్సులో ప్రయాణించి స్త్రీ శక్తి పథకంపై మహిళల స్పందనను అడిగి తెలుసుకున్నారు. నంద్యాల జిల్లా కొలిమిగుండ్లలో నిర్వహించిన భారీ ర్యాలీలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు ఆడబిడ్డ నిధి ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ కూడా సిద్ధంగా ఉంది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆడబిడ్డ నిధి కూడా మీ అందరికీ వచ్చే ఏర్పాటు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద పనిచేస్తున్నారు. మొట్టమొదటి నెల అయ్యేసరికి ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తున్నారు. పెన్షన్లు అనుకున్న ప్రకారం పెన్షన్లు ఒకటో తారీఖు అయ్యేసరికి పెన్షన్లు మీ ఇంటి దగ్గరికి వస్తున్నాయి. అదేవిధంగా ఈ రోజు అభివృద్ధి, ఇంతకు ముందు రోడ్లు వేయని వాళ్ళం కూడా ఈ రోజు మేము రోడ్లు వేస్తున్నాం, డ్రైన్లు కడుతున్నాం, ఈ రోజు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాం. ఈ పోలవరం పూర్తి అవడానికి కూడా మేము సిద్ధపడ్డాం. మీరు పోలవరం పూర్తి చేస్తున్నాం, అమరావతి కంప్లీట్ చేస్తున్నాం. ఈ రోజు మన నియోజకవర్గంలోనే చాలా మట్టుకు రోడ్లన్నింటినీ కూడా బాగు చేసుకుని రోడ్లన్నీ కూడా వేసుకునే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు ఇదొక్కటే కాదండి, ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయటానికి. అందువలన ఇప్పుడు ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ ఇస్తున్నారు.
ఈరోజు ఈ ప్రభుత్వం ఖజానా ఖాళీ అయ్యి పది లక్షల కోట్ల అప్పున్నా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్గా తయారై రాష్ట్రం మొత్తం ఎక్కడ పట్టినా సూపర్ హిట్ సూపర్ హిట్ అంటున్నారు. ఇదంతా ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల సాధ్యమైంది. దీనికి కూటమి కూడా సపోర్ట్ చేసింది.